Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నవరాత్రి డే టూ రోజు అనమాట. డే టూ గాయత్రీదేవి అలంకరణ కదండి. ఈరోజు ప్రసాదం అయితే కొబ్బరి అన్నం పెట్టుకోవాలి, అందుకని కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అంటే టెంపుల్కి వెళ్ళాను, మా ఇంటి దగ్గరే బాబా గుడి అని చెప్పాను కదండి. టెంపుల్కి వెళ్ళాను, తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అందుకని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే పసుపు కుంకుమ అమ్మవారిని అయితే తయారు చేశారు. రెండు రెండు వేల కేజీల పసుపుతో కుంకుమతో ఈ అమ్మవారిని తయారు చేశారనమాట. పద్దెనిమిది అడుగుల అమ్మవారు విగ్రహం, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇక్కడైతే చూసారు కదా, నేను బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని రైస్ని కుక్కర్లో ఒకటికి రెండు వేసి కుక్కర్ అయితే టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇలా చల్లారబెట్టేసుకుంటున్నాను అనమాట. కొబ్బరి అన్నం కోసం అయితే కొంచెం నెయ్యి వేసి పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా అని చెప్పి ఇలా చల్లారబెట్టుకుంటున్నాను ఫ్యాన్ కింద. నెయ్యి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు, రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని అయితే వేయించుకుంటున్నాను. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నేను తీసుకున్న వన్ గ్లాస్ రైస్కి సరిపడే క్వాంటిటీ అనమాట. అల్లం పచ్చిమిర్చి కూడా బాగా వేగే వరకు నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, ఒక కొబ్బరికాయని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకొని కొబ్బరి కూర చేసుకున్నాను. ఆ కొబ్బరి కూరను మొత్తం అంతటిని కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని కొబ్బరి కూరను కూడా బాగా వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కొబ్బరి కూర అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం చల్లార పెట్టుకున్నాం కదా పక్కన అన్నం, ఆ అన్నం తీసుకొని ఇందులో వేసుకొని మొత్తం ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి పట్టేలా కలుపుకోవాలి. మనం ఇక్కడైతే అంటే సాల్ట్ అది కూడా అన్నం ఉడుకుతున్నప్పుడు అది ఏం వేయలేదండి. ఇప్పుడు మనం మొత్తం క్వాంటిటీకి సరిపడా సాల్ట్, ఇంకా నేను కొంచెం one teaspoon garam masala powder అయితే వేసాను. అంటే నేను ఎక్కడ మసాలాస్ యూజ్ చేయలేదని చెప్పి ఇంకా గరం మసాలా పౌడర్ అయితే వేసాను అనమాట.
కొబ్బరి అన్నం కొంచెం అంటే చిన్న మసాలా ఉంటే బాగుంటుంది కాబట్టి గరం మసాలా పౌడర్ అయితే వేసాను. మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలా రైస్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ప్రసాదం పెట్టే బౌల్లోకి అయితే కొంచెం రైస్ అయితే తీసేసాను అనమాట. ప్రసాదం ఎప్పుడు మనం టేస్ట్ చేయకూడదండి, దేవుడికి పెడతాం కాబట్టి ముందు కొంచెం తీసేసి తర్వాత కావాలంటే టేస్ట్ చేయొచ్చు. అది దేవుడికి పెట్టిన తర్వాత నివేదన చేసిన తర్వాత ఆ తర్వాత కావాలంటే టేస్ట్ చూసుకొని అప్పుడు మనకి ఏమైనా ఎక్కువ తక్కువ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్రసాదం నివేదన చేసి ఈరోజు గాయత్రి దేవి అలంకరణ కాబట్టి కొబ్బరి అన్నం ప్రసాదం నివేదన చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ముందు అష్టోత్తరం చదువుకొని ఆ తర్వాత దుర్గాస్తుతి ఉంటుంది, ఆ దుర్గాస్తుతి చదువుకొని ఆ తర్వాత హనుమాన్ చాలీసా చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాను. మా ఇంటి దగ్గర సాయిబాబా గుడి అని చెప్పాను కదండి, అక్కడ పక్కన శివాలయం కూడా ఉంటుంది. ఆ శివాలయంలోనే అమ్మవారి విగ్రహం ఉంటుందన్నమాట. అక్కడ కూడా అమ్మవారికి నవరాత్రి పూజలు చేస్తున్నారని చెప్పి ఇంకా గుడికి అయితే వచ్చాను. మామూలుగా అంటే గుడి ఓపెన్లోనే ఉంది, గ్రిల్స్ తలుపులు తాళాలు వేసేసి ఉన్నాయన్నమాట. ఇంకా నేను బయట నుండే దండం పెట్టుకున్నాను. అమ్మవారి విగ్రహం దగ్గర కూడా ఇగోండి చూసారా, గాయత్రీదేవి అలంకరణ చేశారు ఐదు ముఖాలు పెట్టి. ఈ విగ్రహానికి ఉదయం పూజ చేశారు. అంటే నేను కొంచెం ఇంట్లో పని అది చేసుకొని గుడికి రావడం అయితే లేట్ అయిందనమాట. అందుకని నేను వచ్చేటప్పటికి ఇంకా పంతులు గారు వెళ్ళిపోయారు. గుడి ఓపెన్లోనే ఉంది కానీ గ్రిల్ వేసి తాళాలు అయితే వేసేసారనమాట. ఇంకా బయట నుండే దండం పెట్టుకున్నాను అమ్మవారికి. పెట్టుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కాసేపు కొంచెం రిలాక్స్ అయ్యి ఇంట్లో పనులు చూసుకొని తర్వాత లంచ్ చేసేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే ఈ పసుపు కుంకుమ అమ్మవారిని అయితే చూశాను. అంటే ఒక రెండు వేల కేజీల పసుపు కుంకుమతో పద్దెనిమిది అడుగుల అమ్మవారి విగ్రహం అనమాట. చూడటానికి బాగుంది కానీ ఎక్కడో ఏదో మిస్ అయినట్టు అయితే అనిపించింది. ముఖంలో అంత కళ అయితే లేదు. కానీ ఇలాగా కొంచెం వెరైటీగా పెట్టిన వాటికైతే జనాలు ఎక్కువగా వెళ్ళి చూస్తూ ఉంటారు కదా, ఎలా పెట్టారు ఏంటి అని. నేను కూడా సరే మనకి దగ్గరలోనే కదా, మనం వెళ్ళే దారిలోనే కదా అని అయితే వెళ్ళాను. వెళ్ళి చూశాను, బాగుంది అమ్మవారి విగ్రహం అయితే. కాకపోతే ఎక్కడో ఏదో మిస్ అయినట్టు ముఖంలో కనిపించింది అనమాట. ఆ కింద పెట్టిన అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంది. అంటే ఏదైనా ప్రత్యేకత ఉంటే ఇంకా బాగా జనాలు చూడడానికి ఇష్టపడతారు కాబట్టి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో క్లిప్ అయితే తీశాను. పసుపు కుంకుమతో రెండు వేల కేజీల పసుపు కుంకుమతో పద్దెనిమిది అడుగుల అమ్మవారి విగ్రహం అనమాట ఇది.
ఆ తర్వాత మేము ఉండే ఏరియాలోనే ఇక్కడ నూకాలమ్మ తల్లి విగ్రహం. ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు కాబట్టి అమ్మవార్లు గుళ్ళు చాలా పూజలతో నిండిపోయి కలకల్లాడుతూ ఉంటాయి కదా, అమ్మవార్లు అందరూ కూడా కలకల్లాడుతూ ఉంటారు. సరే దారిలోనే కదా అని చెప్పి నూకాలమ్మ తల్లి గుడి దగ్గర కూడా ఆగి అమ్మవారికి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకొని అమ్మవారిని చిన్న వీడియో క్లిప్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయాను అనమాట. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఎదురుగా పెట్టారనమాట అమ్మవారి విగ్రహం. ఇక్కడైతే ఈ అమ్మవారికి ప్రతిరోజు అంటే రోజుకు తగ్గట్టు ఒక్కొక్క అలంకరణ ఉంటుంది కదా, అలా చేస్తున్నారంట. అంటే అక్కడ వాళ్ళు చెప్పారనమాట, రోజుకొక అలంకరణ చేస్తున్నాము అమ్మవారికి అని చెప్పి. నవరాత్రి డే త్రీ కాబట్టి ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు కాబట్టి ఈరోజు ఈవినింగ్ సారీ ఊరేగింపు ఏదో ఉందంట ఈ అమ్మవారి దగ్గర. అక్కడ అమ్మవారి దగ్గర కూడా దండం పెట్టేసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ పూజ చేసుకోవాలని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. వచ్చేసి శనగలు ఉడకడానికి అయితే పెట్టేశాను, ముందే నానబెట్టి వెళ్ళాను అనమాట. ఉడికిపోయిన తర్వాత ఇలా తాలింపు వేసి ఈవినింగ్ అమ్మవారికి ప్రసాదంగా ఇలా తాలింపు శనగలు అయితే పెట్టాను అనమాట. తాలింపు వేశాక దానికి సరిపడా క్వాంటిటీలో ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి అయితే వేసాను. అవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇదిగోండి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నవరాత్రి డే టూ రోజు నేను ఈ విధంగా ప్రసాదాలు వండుకొని మా ఇంట్లో పూజ, గుడికి వెళ్ళి ఇలా దర్శనం చేసుకొని అమ్మవారిని ఇలా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పసుపు కుంకుమ అమ్మవారు మీకు ఎలాగ అనిపించారో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.